హండ్రెడ్ పర్సెంట్ లెక్కలేని ఆస్తులు సంపాదించేసింది. ఇప్పుడు ఆవిడకి డబ్బులు ఉన్నాయి, ఫేమ్ లేదు, డబ్బులు ఉన్నాయి, అధికారం లేదు. ఇప్పుడు ఆ డబ్బులు ఎట్ట బతకాలో తెలివి లేదు. అన్ని అక్రమాస్తులే.
అందుకని ఇంకా ఐదారు నెలల్లో ప్రచారం మొదలైతే తమిళనాడు వెళ్ళిపోద్దా నీ నమ్మకం?
అయితే వాళ్ళు
తమిళనాడుకి వెళ్ళిపోతుంది. తమిళనాడు తమిళనాడుకి వెళ్ళిపోయి పడయప్ప ఫ్యాన్స్ ఉన్నారు చెప్పా. పవన్ గారి ఫ్యాన్స్ కాబట్టి పద్ధతిగా ఉన్నారు, పడయప్ప ఫ్యాన్స్ పడదోసి కొడతారు, తప్పించుకునే శక్తే లేదు.
అంటే తమిళనాడులో ఎలా ఉంటుందంటే అండి, మన నేచర్కి బిహేవియర్కి వాళ్ళకి చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా వైలెంట్గా ఉంటుంది వాళ్ళతో వచ్చినప్పుడు. ఎందుకంటే సినిమా హీరోల్ని వాళ్ళు ఎంత అభిమానించి ఆరాధిస్తారో వాళ్ళతో వైరం వస్తే కనుక అంతకన్నా చాలా తీవ్రంగా, అంటే మన సౌత్ ఇండియాలో కానీ నార్త్ ఇండియాలో కానీ ఎక్కడ కూడా చూడం, అంత దారుణమైన ఉంటుందండి. ఇప్పుడు రజనీకాంత్ ఫ్యాన్స్ అంటే రజనీకాంత్ గారు ఇవాళ కాదు, మా చిన్నప్పుడు అంటే మేము మేము ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు మాకు పదిహేడు పద్దెనిమిది ఏళ్ళు ఉన్నప్పటి నుంచి మేము ఆయన సినిమాలు చూస్తూ ఉన్నాం. అప్పట్లోనే pan Indian south Indian super star అంటే ఆయనే, ఇప్పటికీ ఇప్పటికీ కూడా ఇప్పటికీ ఆయనే సౌత్ ఇండియన్ సూపర్ స్టార్. ఆయన పట్టుకుని ఈవిడ ఆ స్టేజ్ మీద మాట్లాడిన అప్పుడే ఖండించాను నేను. ఎందుకంటే ఆయన వచ్చాడు, మంచి మాట చెప్పాడు, ఆయన పిలిచారు ఆ కార్యక్రమానికి గౌరవంగాను. ఆయనకి ఎన్టీఆర్ ఎన్టీఆర్తో ఉన్న సాన్నిధ్యం, చంద్రబాబు గారి పట్ల బాలకృష్ణ గారి పట్ల ఉన్న గౌరవం మర్యాద, దాని గురించి రెండు మాటలు మంచి మాటలు మాట్లాడి ఇప్పుడు ఈయన చెప్పినట్టుగా ప్రేమించాడు తప్ప ద్వేషించలేదు ఎవరినైనా. ఆయన పాటికి వెళ్ళిపోతే ఆయన్ని, ఆయన ఆహార్యాన్ని ఆహారాన్ని ఆయన గెటప్ని, ఆయన వయసుని ఆవిడ్ని ఇప్పుడు ఈయన అన్నట్టుగా ఆ రిటర్న్ గిఫ్ట్ అన్న మాటలు ఆవిడ ఏ మాటలైతే ఇదే టీవీ వేదికలుగా ఎలా మాట్లాడిందో ఇవాళ నిన్న మొన్న సోషల్ మీడియాలో చూసాం, పట్టాభి గారు కూడా ప్రస్తావించారు కాబట్టి నేను ఆ మాట అనలేను కాబట్టి మనం విమర్శించారు.
అందరినీ వ్యక్తిగతంగా తిట్టారు. భూమా అఖిలప్రియ గారు మంత్రిగా ఉన్నప్పుడు పద్ధతిగా చుడిదార్ వేసుకుంటే ఆమెను కూడా తిట్టారు. ఏ వ్యక్తిగత ఆహార్యం మనకు సంబంధం లేదు కానీ బట్ ఆమె అలా విమర్శించేవారు.
ఇది ఒకసారి రోజా గారి పట్ల మనకు వ్యక్తిగతంగా ఉండాల్సిన అవసరం లేదండి. కానీ సభ్య సమాజంలో ఆవిడ ఒక వ్యక్తిగా ఆవిడ కొంత స్వతంత్రం, వాక్ స్వాతంత్రం ఉండొచ్చు. కానీ ఒక రాజకీయ నాయకురాలుగా, ఒక ప్రాంత ప్రజలకి ఎమ్మెల్యేగా, మంత్రిగా, ప్రతినిధిగా ఉన్నప్పుడు, రాష్ట్రానికి ప్రతినిధిగా ఉన్నప్పుడు ఆవిడ ఖచ్చితంగా కొన్ని సంప్రదాయాలు, గౌరవాన్ని పాటించి తీరాలి.
యా,
ఎదటి వాళ్ళ పట్ల గౌరవంగా ఉండాలి, ఎదటి వాళ్ళ నుంచి గౌరవం పొందాలి. ఆవిడ ఈ బౌండరీస్ అన్ని దాటేసింది. దాటేసి లోకేష్ గారి గురించి కూడా చాలా తేలిగ్గా చులకనగా మాట్లాడింది. తన రాజకీయ గురువైన చంద్రబాబు నాయుడు గారిని ఎవరైతే తన రాజకీయాల్లో తీసుకొచ్చి మంచి పొజిషన్ ఇచ్చి మాట్లాడిచ్చారో ఆవిడకి తెలుగుదేశం పార్టీలో కదా మంచి పేరు వచ్చింది, ఫైర్ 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 బ్రాండ్గా మాట్లాడింది, మంచి మహిళా అధ్యక్షురాలుగా మంచి పేరు వచ్చింది.
అవును, టీడీపీ మహిళా అధ్యక్షురాలు చేశారు కదా,
చంద్రబాబు నాయుడు గారి పట్ల దుర్మార్గంగా మాట్లాడింది ఆవిడ, అంటే చాలా చులకంగా తేలిగ్గా. ఆ జైల్లో ఉన్నప్పుడు ఆయన అక్రమంగా కేసులు పెట్టి జైలు టపాసులు కాల్చి ఇలాంటివన్నీ మాట్లాడి నోటికి ఎంత పడితే అంత.
టపాసులు కాల్చి.
నా లెక్క ప్రకారం ఏదో ఒక షోలో బండ్ల గణేష్ గారితో కూడా వచ్చినప్పుడు ఆయన కూడా ఈయనలాగా ఏం ఆగలేదు, టప్మని ముఖం మీద బదలు కొట్టేసాడు, కొండ బదలు కొట్టినట్టు. దాంతో కొంచెం తగ్గింది. కానీ అప్పట్లో ప్రజారాజ్యం పెట్టినప్పుడు అలాగే చిరంజీవి గారి గురించి, పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడింది, పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడింది.
యా,
ఇప్పుడు మొన్న ఈ మధ్య కూడా పవన్ కళ్యాణ్ గారి గురించి కూడా నోటుకు వచ్చినట్టు మాట్లాడింది. ఇది నేనో లేదో ఇంకోటి దారిపోయి కూడా మాట్లాడితే చెల్లుతుందండి.
కానీ వాడు ప్రజాప్రతినిధులు కదా, ఇలాంటి మాటలు మాట్లాడి ఆవిడ గౌరవం నాడు తీసుకుంది.
ప్రజాప్రతినిధి అలా మాట్లాడకూడదు. యా,
ఒకవేళ ఇక్కడ ఈ రూపాయి కాగితం ఇక్కడ చెల్లదండి, తమిళనాడు వెళ్తే మాత్రం ఎందుకు చెల్లుతుంది?
ఎస్.
కాబట్టి ఆవిడ తమిళనాడు వెళ్ళినా మొట్ట ఈయన చెప్పినట్టుగా పడయప్ప ఫ్యాన్స్, చిరంజీవి ఫ్యాన్స్ వాళ్ళు కాచు కూర్చున్నారు, వచ్చిందనుకుంటే తగులుకుంటారు బేరం.
నువ్వు కూడా వెళ్తావా తమిళనాడు మీ రోజాకి వెళ్తే?
హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, రోజా ఎక్కడికి వెళ్తే నేను అక్కడికి వెళ్తా. మహారాష్ట్రకి వెళ్తే అపోజిషన్ పార్టీలో నేను మాట్లాడాలి. ఎందుకంటే అక్కడ ప్రజలకి ఈవిడ బాగోతం తెలియకపోవచ్చు, ఈవిడ అరాచకాలు, ఈవిడ అవినీతి తెలియకపోవచ్చు. సార్ ఒకటి చెప్తాను గుర్తుపెట్టుకోండి, కేవలం వైఎస్ఆర్సీపీ ఓడిపోయింది పోలింగ్ బూతుల వల్ల కాదు, రోజా బూతుల వల్ల, Sri Reddy బూతుల వల్ల. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, చిన్న లాజిక్ అంతే. పోలింగ్ బూతుల్లో ట్యాంపరింగ్ జరిగింది కాదు, కేవలం వైఎస్ఆర్సీపీ ఓడిపోయింది వైఎస్ఆర్సీపీలో ఉండే కొంతమంది బూతుల వల్ల తప్ప పోలింగ్ బూతుల వల్ల కాదు.
ఓకే, రైట్ అండి, thank you.